దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ నా వందనాలు. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మరి రాత్రికాల సమయంలో మరో యొక్క పర్యాయము మరి దేవుని సన్నిధానానికి వచ్చి దేవుని యొక్క వర్తమానాన్ని మీకు అందించాలని సదుద్దేశంతో, దేవుడు మీతో మాట్లాడాలని ఆలోచనతోటి, దేవుడు మిమ్మల్ని మీ యొక్క సమస్యలన్నింటినీ పరిష్కరించాలని ఆలోచనతోటి ఈ రాత్రికాల సమయంలో మరో యొక్క పర్యాయము దేవుని సన్నిధానానికి వచ్చి ఉన్నాం. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వర్తమానాన్ని విందాం. పరిశుద్ధుడైన పరలోకపు తండ్రి యేసురాజా, ఈ రాత్రికాల సమయంలో ప్రభువా మరో యొక్క పర్యాయము నీ పాద సన్నిధిలోకి వచ్చి ఉన్నాం. నీ కృపను బట్టి, నీ ఆశీర్వాదాన్ని బట్టి నాయన మేము ఎదుగుతూ దినదినము మేమందరము అభివృద్ధి పరుస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, రాత్రికాల సమయంలో నువ్వు చెప్పుచున్న మాటలు విన్న ప్రతి ఒక్కరూ నా ప్రభువా ఆశీర్వదించబడినట్లు, ఆ యొక్క కుటుంబాల పట్ల నీ కృప చూపబడినట్లు మీరు మమ్మలను వారందరినీ ఆశీర్వదించండి ప్రభువా. ఇదిగో తండ్రి, ఎవరు ఏ సమస్యల్లో ఉంటున్నారో ఆ సమస్య తీర్చి వారికి సమాధానమైన బ్రతుకులు అనుగ్రహించండి. ఇదిగో నా ప్రభువా, ఒక తల్లి కామెంట్ చేస్తుంది నాయన, తన పాపకు మాటలు లేవని. ఆనాడు ప్రభా గొంతు లేని వారికి గొంతిచ్చి వాళ్ళ తల్లిదండ్రులను సంతోషపరిచినట్లుగా ఈ తల్లి విషయంలో కూడా ఈ రాత్రికాల సమయంలో నిన్ను ఒక్కసారి అడుగుతున్నాను దేవా, ఆ తల్లికి సంతోషాన్ని ఇవ్వండి, ఆనందాన్ని ఇవ్వండి, ఆ తల్లి జీవితాన్ని మార్చండి ప్రభా. ఆ బిడ్డ జీవితాన్ని మార్చి తల్లికి ఓదార్పునివ్వండి. ఇదిగో ప్రభా, ఆ తల్లి కోరిక తీర్చి ప్రభా ఆ బిడ్డ పట్ల మీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో వినుచున్న ప్రతి ఒక్కరు నా ప్రభా, ప్రతి ఒక్కరు కుటుంబాన్ని నా ప్రభా మీరు ఆశీర్వదించి 30 అంతులుగా, 60 అంతులుగా, 100 అంతులుగా, 1000 అంతులుగా ఫలించినట్లు మీరు ఆశీర్వదించమని, వినుచున్న వారందరూ కుటుంబాలు నా ప్రభా దినదినము అభివృద్ధి చెందినట్లుగా మీరు అందరినీ ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఈ రాత్రికాల సమయంలో మీరే మాకు తోడుగా ఉండి ఘనత మహిమ ప్రభావాలు పొందమని నా ప్రభువు నా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో బైబిల్ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనంలో మనం చూస్తే దావీదు అంటున్నాడు, యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయగాను, నా తల ఎత్తువాడువుగా ఉన్నావు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దావీదు ఆ మాట ఎందుకంటున్నాడంటే, దావీదు జీవితంలో తలదించుకునే పని ఏదో జరిగింది. ఆ బాధతోటి దేవుడిని అడుగుతున్నాడు, దేవా నా తల ఎత్తు ఉన్నావు, నా తల ఎత్తు, నేను ఈరోజు తల దించుకొని ఉన్నానని చెప్పి అడుగుతూ ఉన్నాడు. కారణం ఏంటంటే తన కొడుకైనటువంటి అబ్షాలోము విషయంలో దావీదు తల దించుకున్నాడు. తన కొడుకు తనను తరుముతూ ఉంటే దావీదు తల దించుకున్నాడు. నలుగురు అంటున్నారు, నీ కొడుకు నిన్ను తరుముతున్నాడు, దేవుడు నీ పక్షాన లేడా చూడండి, దేవుని వలన నీకు రక్షణ ఏమీ దొరకదు అని నలుగురు మరి దావీదుని హేళన చేస్తూ ఉంటే దావీదు అంటున్నాడు, దేవా నీవే నాకు కేడెము, నీవే నాకు అతిశయము, నా తల ఎత్తువాడవై ఉన్నావు దేవా అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో నీవు దేని విషయంలో తలదించుకొని ఉన్నావు? నీ కొడుకు ఏదో అన్నాడని, నీ కొడుకు మరి నిన్ను తరుముతున్నాడని, నీ కొడుకు నిన్ను బాధ పెడుతున్నాడని, నీ కొడుకు అన్యుల యొక్క చెడు సహవాసాలతో చెడిపోతున్నాడని నలుగురు అంటున్నారని చెప్పి నువ్వు తలదించుకున్నావా? లేక నీ కోడలు ఏదో అన్నదని తలదించుకున్నావా? నీ కుమార్తె ఏదో అన్నదని తలదించుకున్నావా? లేకుంటే నీ ఇంట నీ చుట్టూ సమస్యలు ఉండుట వలన నువ్వు తలదించుకొని ఉన్నావా? ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీతో అంటున్న మాట ఏంటంటే, నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు తల పైకెత్తు, ఆయనే నీకు రక్షణ కలిగిస్తాడు. అయితే చూడండి, ఒక్క మాట చెప్తాను వినండి. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, నీకు తల పైకెత్తువాడు ఆయనే. కనుక ప్రియ సహోదరి, స్నిగ్ధ పాపకు మాటలు రావట్లేదని ఆ తల్లి ఎంతో రోధిస్తుంది, బాధపడుతుంది. కారణం అంటే నలుగురు అంటున్నారు, నీ పాపకు 4 సంవత్సరాలు వచ్చినా మాటలు రాలేదని చెప్పి అంటూ ఉంటే ఆ తల్లి తల దించుకుంటుంది. కానీ ఆ తల్లికి తెలియదు, తన తలని పైకెత్తబోవాడు ఒకడున్నాడని ఆ తల్లి గుర్తించట్లా. ఆ తల్లి తన పాపకు మాటలు రాలేదని బాధతో ఉన్నదే కానీ, తల దించుకుందే కానీ, తనకు ముందు, తన వెనక, తన ప్రక్కన ఆయన ఉన్నాడు, ఆయన నా పక్కన ఉన్నాడు ధైర్యము ఆ తల్లికి కోల్పోయింది. కారణం ఏంటంటే ఆమె యొక్క మనోనేత్రములు మూయబడినట్లుగా దేవుని వాక్యం రాత్రికాల సమయంలో చెప్తూ ఉంది. తల్లి, ఒక్కసారి నువ్వు ఆత్మనేత్రముతో చూడు, ఆయన నీకు సమాధానం ఇస్తాడు, ఆయన నీకు కనపడతాడు, ఆయన నీతో మాట్లాడతాడు. దానియేలు గ్రంథంలో ఒక మాట చూస్తున్నాం.
చేతి సహాయం లేక తీయబడిన చిన్న రాయి, బాగా గమనించు తల్లి, ఏ చేతి సహాయము లేక తీయబడినటువంటి చిన్న రాయి, ఆ రాయికి సహాయం చేసిన వాళ్ళు లేరు. తల్లి, నీకు సహాయం చేసేవాళ్ళు లేరు నువ్వు అనుకుంటున్నామో. ఈరోజు నీ ముందు, నీ వెనక, నీ పక్కన ఆయన ఉన్నాడు, ఆయన నీ తోడున్నాడు. ఆనాడు దావీదు అంటున్నాడు, అయ్యా నేను తలదించుకునే పని చేశాను కాబట్టి నా తల ఎత్తువాడు నువ్వే. నా కుమారుడు వల్ల నేను తలదించుకున్నాను, నా కుమారుడు వల్ల నేను బాధపడుతున్నాను, కాబట్టి ఈరోజు నా తల పైకెత్తువాడు నువ్వే. కావున నేను పండుకొని నిద్రపోయినను మేలుకున్నను మేలుకున్నను నాకు సహాయం చేసేవాడు నువ్వే అని ధైర్యంతో దావీదు దేవునితో మాట్లాడుతున్నాడు. తల్లి, ఈరోజు నువ్వు నీ సమస్యలతో నువ్వు బాధపడుతున్నావా? సహోదర సహోదరులారా, మీరు ఈ సమస్యలతోటి తలదించుకుని ఉంటున్నారా? ఈ రాత్రికాల సమయంలో దేవుడు మీ తల ఎత్తడానికి సిద్ధముగా ఉన్నాడు. దావీదు మరి దానియేలు గ్రంథంలో ఏ సహాయము లేక తీయబడిన చిన్న రాయి, ఆ చిన్న రాయి సర్వభూతాలన్నీ కప్పబడినంత పెద్ద రాయిగా మారింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తల్లి ఈరోజు తన పాపకు మాటలు రాలేదని బాధపడుతుంది, కానీ దేవుడు తన బిడ్డను ముట్టబోతున్నాడు. దేవుడు తన స్వరాన్ని ఇవ్వబోతున్నాడు. తనలో ఉన్నటువంటి సమస్తమును తొలగించి దేవుడి రాత్రికాల సమయంలో ఆ బిడ్డను ఆశీర్వదించబోతున్నాడు. ప్రియ సహోదరులారా, నీ బ్రతుకులో నీ బంధువులేమైనా నిన్ను కలవరపెడుతున్నారా? నిన్ను ఎగతాళి చేస్తున్నారా? నిన్ను ఎగతాళి చేస్తుంటే నువ్వు తలదించుకుంటున్నావా? నీ అన్నదమ్ములు మరి నిన్ను అంటూ ఉంటే నువ్వు ఏడుస్తున్నావా? నీ చుట్టాలు నీ బంధువులు ఏమన్నా అంటూ కుంగిపోతున్నావా? కానీ దేవుడు అంటున్నాడు, వాళ్ళందరికి మించిన వాడు ఒకడున్నాడు. వాళ్ళందరితో మాట్లాడే వాళ్ళందరికంటే మించిన వాడు, వాళ్ళందరికంటే జ్ఞానవంతుడు, వాళ్ళందరికంటే తెలివిగలిగిన వాడు, వాళ్ళందరికంటే బలవంతుడు ఒకడున్నాడు. ఆయనే నీ ప్రక్కనున్నవాడు క్రీస్తు. ఆయనే నీ నా పక్కన నడిచేవాడు క్రీస్తు. ఆయనే నీ ముందున నడిచేవాడు క్రీస్తు. ఈ రాత్రికాల సమయంలో దేవుడు అంటున్న మాట, నువ్వు నీ తల నేను పైకెత్తబోతున్నా. నువ్వు సమస్యల నుంచి నిన్ను బయటేసి నీ తల పైకెత్తుతా. నీ కొడుకు నీ మాటింట్లను తలదించుకున్నావా? ఈ రాత్రికాల సమయంలో నీ కొడుకుని మార్చి నీ తల పైకెత్తుతా. నీ కోడలు ఏదన్నదని దిగులు పడుతున్నావా? ఇదిగో ఈ రాత్రికాల సమయంలో నీ కోడలతో నేను మాట్లాడి నీ తల పైకెత్తుతా.
భూమి మీద నా సహాయం చేసేవాడు లేడని నువ్వు బాధపడుతున్నావా? నేనున్నా నీకు సహాయం చేయడానికి. నీ తల ఎత్తేవాడు నేనున్నా, నీకు తోడుండేవాడు నేనున్నా, నీకు సమాధానం ఇచ్చేవాడు నేనున్నా. ఒక్కసారి మోకాళ్ళుని ప్రార్థన చేస్తే నీ మనోనేత్రాలు తెరవబడతాయని చెప్పి దేవుడు ఈ రాత్రికాల సమయంలో అంటున్నాడు. నీ నేత్రములు తెరవబడిన మరుక్షణము నువ్వు తల పైకెత్తుంటావు. నువ్వు నేత్రములు తెరవబడిన మరుక్షణము నువ్వు నలుగురు కంటే గొప్పవానిగా ఉంటావు, అధిక సంపన్నుడిగా ఉంటావు, అధిక శక్తివంతుడిగా ఉంటావు, అధిక బలవంతుడిగా ఉంటావు. నిన్ను ఓడించేవారు భూమి మీద ఉండరు. సాతానుడు ఎన్నో రకాల ప్లాన్ చేస్తూ ఉన్నాడు. నిన్ను ఓడించాలా, నీకు ఏదో ఒక సమస్య తీసుకొచ్చి నిన్ను తలదించాలా. నువ్వు తలదించినప్పుడు ఆయన దూషిస్తావు. దూషించినప్పుడు ఆయన అంటున్న మాట ఏంటంటే, నువ్వెవరికి భయపడవద్దు, నీ తల ఎత్తేవాడు నేనున్నా. నువ్వెవరి గురించి ఆలోచించొద్దు, నీ పక్కన నేనున్నా. నువ్వెవరితో అసలు ఎవరో అంటున్నారని దిగులు పడవద్దు, కృంగిపోవద్దు, నలిగిపోవద్దు. నీ జీవితంలో నేనున్నా, నీ ఇంట్లో నేనున్నా, నీకు సమాధానం ఇచ్చేవాడిగా నేనున్నా. నీ పాపాలను క్షమించి నీ భారాన్ని నేను మోసేవాడు నేనున్నా. నీ బాధలన్నీ విన్నా, నీ కష్టాలు చూసా. ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నీతో నాతో అంటున్న మాట, దావీదుతో అంటున్న మాట, దావీదు అంటున్నాడు కదా, దేవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు ఆశయముగాను అతిశయముగాను నా తల ఎత్తువాడు అయి ఉన్నావు. మరి నువ్వెందుకు అనవు? దేవా నువ్వే నాకు తోడున్నావు, నువ్వు నా ముందున్నావు, నా ఇంట్లో ఉన్నావు, నా బిడ్డతో ఉన్నావు, నా అన్నతో ఉన్నావు, నా తల ఎత్తేవాడుగా ఉన్నావు ప్రభా, నువ్వెందుకని అనలేవు? ఆ ధైర్యం నీలో ఎందుకు లేదు? ఆ యొక్క పట్టుదల నీకు ఎందుకు లేదు? ఒక్కసారి ఆలోచించు ప్రియ సహోదరి సహోదరులారా. ఈ రాత్రికాల సమయంలో నీతోనూ నాతోనూ దేవుడు అంటున్న మాట, నీ తల పైకెత్తవో వాడు నేనే, నీ సమస్యల నుంచి ముందుకి నడిపించేవాడిని నేనే, నీకు శక్తినిచ్చేవాడు నేనే, బలాన్నిచ్చేవాడు. ఎందుకు భయపడతావు? నీ బ్రతుకులో నువ్వు చేయబోయే ప్రతి పనిని నేను ఒక ప్రణాళికగా సిద్ధం చేసి ఉన్నా. దిగులు పడబకు, బాధపడకు అని చెప్పి అంటున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మన తండ్రైన దేవ, స్నిగ్ధ అనే పాపకు నా ప్రభు ఈ రాత్రికాల సమయంలో ముట్టండి. ఆ బిడ్డను నా ప్రభు స్వరాన్ని ఇచ్చి ఆ బిడ్డని రాత్రికాల సమయంలో ఆశీర్వదించండి ప్రభు. ఆ బిడ్డకు మీరే తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను.